మనం రోజు గీతం ఫంక్షన్ జరుగుతుంది పెట్టాడు. అది అందరిది.
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, welcome to our channel. వీళ్ళందరూ కూడా నరసరావుపేట కేఆర్ కాలేజీలో ఇంటర్మీడియట్ స్పాట్ వాల్యుయేషన్ వెళుతూ ఉన్నారు. కలం అనే కత్తులు తీసుకొని బయలుదేరారు, యుద్ధానికి బయలుదేరారు వీళ్ళందరూ కూడా. కాబట్టి వీళ్ళందరూ కూడా మేడమ్స్, మాస్టర్లు, వీళ్ళందరూ కూడా జూనియర్ కాలేజీ, డిగ్రీ కాలేజీలో ఉండేటువంటి లెక్చరర్స్. వీళ్ళందరూ కూడా ఇప్పుడు మహాయుద్ధానికే బయలుదేరారనమాట. కాబట్టి కలం అనే కత్తితోటి మహాయుద్ధం అనేటువంటిదే చేస్తున్నారు. పిల్లల జీవితాలని బాగు చేయటం వెళ్తున్నారు. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో విద్యా వ్యవస్థను నడపడం అనేటువంటిది కొంచెం కష్టంగా ఉంది. కారణం ఏంటి అంటే గురువు మీద గౌరవం పిల్లలకు అంతకంటే లేదు. దానికి కారణం ఏంటంటే ఆంగ్ల విద్యా విధానం, సంస్కృతం, తెలుగు ఇటువంటి అన్నీ కూడా బ్రిటిష్ వాడి పరిపాలనా విధానం వల్ల నాశనం అయిపోయాయి. మన దేశ భవిష్యత్తును మొత్తాన్ని కూడా నాశనం చేశాడు బ్రిటిష్ వాడు. కాబట్టి మన దేశాన్ని, మన రాష్ట్రాన్ని, మన సంస్కృత భాషని మనమే రక్షించుకోవాలి. మన దేశాన్ని మనం రక్షించకపోయినట్లయితే మనకే ప్రతాసం. విదేశీ వస్త్ర బహిష్కరణ, విదేశీ విధానాల్ని మీరు విడనాడండి. Please subscribe our channel Pullapantula Ramamurthy World Teacher. నమస్తే.